జ్యోతిష్యాప యజుష్యాప సత్యమాప సర్వా దేవతాపో భూర్భువస్సు వరాపో
గంగే చైమునే చైవ గోదావరి సరస్వతి శోధకేన పూజా ద్రవ్యాణి ఏవం సంప్రోక్ష్య
సింధు కావేరి జలేస్మిన్ పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య ఆత్మాంజ సంప్రోక్ష్య
అయ్యా రెండు అక్షతలు మహాగణాధిపతయే నమః.
అందరూ కోరుచున్నాము.
అస్మిన్ బింబే గణపతి భవ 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 భవ
ప్రసన్నో భవ.
స్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఈశ్వరేకో సర్వభూతానాం
సమర్పయామి.
ఓం భాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. శైవం దర్శయామి. ధూపదీపానంతరం
ఆచమనీయం సమర్పయామి.
నైవేద్యం ఓం భూర్భువస్వాహాయ ఓం ప్రాణాయ స్వాహ.
స్వాహ సమర్పయామి.
హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి.
శుద్ధాచమనీయం మధవ్యో మధవ్యజమాన ఆయుస్తేజో దధాతి.
పూర్ణం దదాతి అవహరతి. మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూరమంగళదివ్య నీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
నమస్కరోమి. జై బోలో గజాననః.
వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః
షోడశీతాని నామాని ఎప్పుడే శృణుయాదపి. నమో నమః. మహాగణాధిపతయే నమః. నవపాదారవిందయోః సువర్ణదివ్య మంత్రపుష్ప అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
జగవత్సల
గీతం శ్రావయామి. ఆందోళిగా ధ్యానావాహనాది షోడశోపచారార్చనేన భగవాన్ సర్వాత్మః శ్రీ మహాగణాధిపతి దేవతార్పణమస్తు.
పరిపూర్ణం తదస్తు తే.
క్రియాపమాస్య విష్టాస్తతష్టయో నిమతస్య వివః
హర నమః పార్వతీ
మహీద్యో పృథివీజన ఇమం యజ్ఞం వివక్షితాం వివృతాం నో భరీమభిः.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
యోగ్యస్మద్యురాణమేవ భూయిష్టాం దేవముక్తిం విధేమ.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ధ్యానమామి యాతే నేత్రియా తనూత్రయా ఓం దధిక్రామన్నో గానశ్రీ విష్ణోరస్వస్య వాజినః సురభినోముఖాగ్రప్రణాయోగం శిదార్షతు.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంకర భగవానికి. ఇక్కడతో మహాన్యాసం అనేటువంటి మంత్రాలు చదివితే కానీ ఆయనకు పూజ చేసుకునేటువంటి యోగ్యత కలగదు. చక్కగా అటువంటి మహాత్మం ప్రారంభమవుతుంది. శ్రద్ధ వహించి నిశ్శబ్దంగా ప్రదోషకాలంలో చాలా స్వాదింద్రాయ సహవే తులాన్నే మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే సంకర్షణమూర్తి స్వరూపో యోసావాదిత్య పరమపురుష శేషరుద్రో దేవత అగ్నికృతిజన్మాయాయ. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం అహేగశ్చ సర్వాణ్యం భయాస్మాన్ విశ్వతస్మయక్ష్మయా పరిభుజ నమస్తే అస్మాయుధాయ నారదాయ ధృష్ణవే ఉపాభ్యాముదయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అధిపురుషః
రాజోత్యరిచ్యత
తస్యాం భూమిమధో పురః
పురుషేణ హవిషా
దేవాయ దేవా
పృథివీర్షాత్యా
మహాతో దివ్యవర్ణం తమసంపత్తాత్వమేవం విద్వానమృతేహ భవతి నాణ్యపంథా విద్యతే జనాయ ప్రజాపతిశ్చ దిగర్భే అండః అజాయమానో బహుధా విజాయతే తస్య ధీరాః పరిజానంతి యోనిం నక్షత్రాణి రూపం విశ్వం మనిషాణ సర్వం మనిషాణ
యోరావృణీమహే వాచో యజ్ఞపతయే
యజ్ఞాయ.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ
జాతవేదో లక్ష్మీమనపగామి
హిరణ్యం విందే
భాషామి ససాన్వరంధీం శ్రియం లోకే దేవదుష్టామదానాం
పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం
మమాగోతిం వాచ సత్యమసీమహి.
పశూనాగో
ఓం శాంతి శాంతి శ్రీస్తుష్టవాంసస్తనోభిः
యసేమ దేవహితం యద
నమో విష్ణవే బ్రహ్మదే కరోమి.
ఓం శాం దిశ్యాం దిశ్యాం దిః పరయః పరాధర్మాహమృషీం మంత్రగో మంత్రవతీం పరాధర్మనేభ్యో శర్మ పృథివీ శర్మ విశ్వమిదం జగతో
నమో శర్మ చంద్రశ్చ సూర్యశ్చ శర్మ బ్రహ్మ ప్రజాపతి
భూతం వదిష్యే భువనం వదిష్యే తేజో వదిష్యే యశో వదిష్యే తపో వదిష్యే బ్రహ్మ వదిష్యే సత్యం వదిష్యే
తస్మాహమిదముపస్తరణముపస్తరణముపస్తరణం
మే ప్రజాయే పశూనాం భూయాదుపస్తరణమహాంతరదిశాశాంతిరగ్నశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిశ్చంద్రమాశాంతిర్నక్షత్రాణి శాంతిరాపశాంతిరాషధయశాంతిర్వనస్పతయశాంతిర్గౌశాంతిరజాస పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
కాశీక్షేత్ర నివాసం చ
ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః.
హర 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 మహాదేవ మహాదేవ శంభో శంకర హర హర శంకర శివ శివ శంకర సాంబ మహాదేవ శంభో శంకర హర హర శివ శివ మహాదేవ మహాదేవ.
బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
ఆత్మ ప్రదక్షిణ భావ అనయా ధ్యాన ఆవాహనాది దీపోత్సవ కర్మ దివ్య పాదారవింద అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో. అస్వలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ వరదమూర్తయే నమో నమః. ఓం బ్రహ్మేతి వ్యజానాత్ ఆనందాత్యేవ ఖల్విమాని భూతాని జాయంతే ఆనందేన జాతాని జీవంతి ఆనందం ప్రయంత్యపి సంవిశంతీతి సైషా స్వస్తి.
ఆనందో
ఉపనిషద్వాక్యపారాయణానంతరం సంగీత ప్రియ భజన పారాయణమవధారయ. శంకర శివ శంకర శివ శంభో మహాదేవ శంకర శివ.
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 శశిధరేశ ఓం శివాయ శంకర.
శంభవే.
పరిపాలయంతాం మార్గేణ మహేంద్రయేశాః గోబ్రాహ్మణేభ్యః
న్యాయేన
ఒత్తులు బాక్సులన్నీ వారి స్వహస్తాలతో మనకి ఇచ్చిన్నారు. వారి గారికి కమిటీ తరఫున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాము. అన్నప్రసాద కార్యక్రమం ఉంది. అయ్యప్పకు వాసు వాసు అమ్మవారి గుండె ఏర్పాటు చేయడం జరిగింది.
సౌభాగ్యమస్యే దత్వాయ ధాస్త్వం విపరీతమా.
రాజు గారికి, పెద్దిరాజు గారికి, చిన్నారి గారికి.
మీ ఇంట్లో చిన్నారులు ఉన్నారు కదా, వారు పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు పోవాలన్నా నేను ఒకసారి చెప్తాను, మీరందరూ వంత పలకండి. ముందు నడుములు లేపడం మంచి, అందరు దించారు నడుములు, కొంచెం నడుములు లేపి నేను ఒకసారి చెప్తే రెండు సార్లు పలకండి. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే. నాలుగు వేదాలు తలుచుకున్నారు కదా, చెప్పారు కదా, అవధానం చెప్పారు కదా. ఆ ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిష. ఇప్పుడు ఇదే మన nandigama పట్టణంలో అనేక కారణాల వల్ల రాలేకపోయిన వారు, వృద్ధాప్యం వల్ల రాలేకపోయిన వారు, అంగవైకల్యం ఇబ్బందుల వల్ల రాలేకపోయిన వారు, అన్ని మతస్థులు బాగుండాలి, సమస్త జీవరాశులు బాగుండాలి అని మనం కోరుకుంటాం. కావున ఈ ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. జయతు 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 బాలారుద్రిణి రుద్రరూప, జయతు జయతు బాలా చిన్మయి జ్ఞానరూప. మాతకి నీరాజనాలు.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ మాత్రే నమః. హరి ఓం. సరే, వాళ్ళు చెప్తున్న దానికి కూడా సమాధానం చెప్తాను. మా రాము గారికి, మా రాము ఈ తల్లిదండ్రులు వారి దేహానికి రక్త మాంసాలు మనకి ఇచ్చారు. మనం ముట్టికి అడిగారు, మూతికి అడిగారు, సంపాదించింది మనకి అప్ప. వేదిక మీద ఆచార్యులు కూర్చున్నారు కదా, వారి నమస్కారం చేయండి. ఓం ఆచార్య దేవో భవ. నేను నేను నివసిస్తున్న సంఘము శాంతి భద్రతతో సుభిక్షంగా ఉన్నప్పుడే ఆ దేశం చేసినా అంతే ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మనందరం కూడా పుణ్య కార్యక్రమాలు చేయడానికే ప్రయత్నం చేద్దాం.
అఖండ అఖండ దేవదేవతాయే నమో నమః. దీపం ప్రజ్వాల్యం ద్రవత్య సంయుక్తం వర్ణినాయం ఇదం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్య దివిరామ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే
నమస్సుమాన్ని తెలియజేస్తున్నాము.
అఖండ దీపదేవతాయే నమో నమః. శ్రీగంధాం ధారయామి. హరి అఖండ దీపానికి నైవేదన చేయండి. అఖండ దీపానికి మీరు తీసుకొచ్చినటువంటి పండు కాని అమృతోపహార సహిత ఆద్యోపహారం నివేదయామి. ఓం ప్రాణ కర్పూరం వెలిగించి ఆ యొక్క అఖండ దీపానికి హారతి ఇవ్వండి. అఖండ దీపదేవతాయే నమో నమః. చేతిలో పట్టుకోండి. ధాతాదా గుణాం భువనస్య యస్పతిర్దేవగో సవితారమభిమానిషాహో.
ఇమం యజ్ఞమస్మి లోపాప్రమస్.
దేవా పరిపూర్ణం తదస్తుతే.
మయా దేవా పరిపూర్ణం తదస్తుతే.
ఆ యొక్క మనస్సులో ఉన్న కోరిక చెప్పుకొని మా మేము చేసినటువంటి పూజా కార్యక్రమాన్ని సంపూర్ణంగా స్వీకరించి మమ్మల్ని చేసుకోండి.
దయచేసి అక్కడ ముట్టుకోవద్దండి.
తీసుకోండి అయ్యవారి ఆశీర్వచనం. చక్కగా అందరూ మీ ఉన్నటువంటి పాత్రలన్నీ జాగ్రత్త చేసుకొని.
స్టేజ్ ముందు స్టేజ్ ముందు దయచేసి స్టేజ్ ముందు దయచేసి.